పాకం వేసుకుని తింటుంటే ఉంటుంది. కాస్తంత ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది దిబ్బ రొట్టెకి. వేడి కాగుతున్న ఆయిల్లో మినప్పిండి వేసుకుని సన్నని మంట మీద చక్కగా కాలుస్తూ ఉంటే దిబ్బ రొట్టె చక్కగా దిబ్బ రొట్టె పాకమండి, ఎక్కడ అయిపోతుందో అని నేనైతే ఇట్లానే తింటాను. నాకు అంత ఇష్టము పాకం అంటే. పడిపోతుంది మళ్ళీనని. దిబ్బ రొట్టె పాకం బా క్రిస్పీ క్రిస్పీగా. ఈ దిబ్బ రొట్టె అన్నది మనకి ఈ దిబ్బ రొట్టె అన్నది త్రీ ఫోర్ డేస్ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఇంతకు ముందు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఈ దిబ్బ రొట్టెని చేసుకుని వెళ్తూ ఉండేవారు. ఏమన్నా అంటే టెంపుల్స్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక త్రీ ఫోర్ డేస్ జర్నీ చేయాలన్నా కూడా ఇట్లా దిబ్బ రొట్టెను చేసుకునేవారు పాతకాలంలో. అసలు పాకంతో తింటుంటే మాటల్లో చెప్పలేము. దిబ్బ రొట్టె పానకం జన్మ ధన్యమైపోతుందండి నిజంగా. పిజ్జాలు బర్గర్లు ఎందుకు పనికిరావు అసలు ఈ టేస్ట్ ముందు. నాకు ఎక్కడ పానకం అయిపోతుందో అని భయం, ఎందుకంటే ఆ పాకం దొరికేది చాలా కష్టం. మళ్ళీ ఆంధ్ర వెళ్ళాలి, తీసుకురావాలి. అందుకని దేవుడి ప్రసాదం లాగా కొంచెం కొంచెం వేసుకుంటా ఉన్నాను. టేస్ట్ అయితే మాత్రం సూపర్ అండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమందికి దిబ్బ రొట్టె పానకం ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.